మేము ఈ ఇయర్లో సమ్మర్ స్టార్ట్ అయ్యే ముందు ఇలా మా మల్లె చెట్టుది కొమ్మ విరిగిందని చెప్పాను కదా. సో దాన్ని ఇలా మట్టిలో చుట్టి పెడితే మళ్ళీ మొక్క వచ్చేసింది, అది బ్రతికిందని చెప్పాను. సో ఆ కొమ్మకి, ఆ మొక్కకి ఇలా పెరిగిందండి బాగా. మొక్క పెరిగి మేము దానికి సపోర్ట్ ఏం పెట్టకపోవడం వల్ల అది గాలికి అనుకుంటా విరిగిపోయింది. సో ఈ మొక్కను కూడా ఇలా చిన్న పాట్ తీసుకొని ఆ పాట్లో ఆ మొక్కని, ఆ కొమ్మని ఇలా చుట్టి మొత్తం మళ్ళీ దానిపైన మట్టి వేసాము. చూద్దాం ఇది వస్తుందో లేదో. సో అదేంటంటే కొంచెం చాలా పొడుగ్గా ఉండింది. మేము లాస్ట్ టైం పెట్టిన కొమ్మ విరిగిందని చెప్పాను కదా మల్లె చెట్టుది. సో అది చాలా పొడుగ్గా ఉండింది అండ్ స్ట్రాంగ్గా కూడా ఉండింది. సో ఇదేంటంటే చాలా లేతగా ఉంది కొమ్మ. సో చూద్దాం వస్తుందో లేదో, నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను. సో ఇలా మట్టిలో అయితే పెట్టేసామండి. పెట్టేసి ఇప్పుడు కొంచెం వాటర్ కూడా, మనం ఎప్పుడు మొక్కలు చేంజ్ చేసినా జస్ట్ అలా వాటర్ పట్టాలి. మీరేమనుకుంటున్నారు, ఇది సర్వైవ్ అవుతుందా లేదా అనేది తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.